హాయ్ అండి, ఈ కోడి చూసారా ఎంత చక్కగా టీ తాగుతుంది. తిని మరిగిన కోడి ఇల్లెక్కి కూసిందని సామెత ఊరికే రాలేదు. మరి ఈ టీ తాగే కోడి మరి ఏం చేస్తుందో చూడాలి. అసలుకి ఎంత దర్జాగా తాగుతుందో. ఉదయాన్నే ఏం పెట్టకపోయినా కానీ గోల గోల చేసి కాళ్ళ మీద పొడిచి పొడిచి మా చెల్లి వాళ్ళని అల్లాడిస్తుందట. ఇంతకీ ఇది మా చెల్లి వాళ్ళ కోడండి. చిన్న పిల్లని తీసుకొచ్చుకొని పెంచుకుంటూ ఉన్నారు. ఎంత పెద్దదైందనమాట ఆరు నెలలకి. మనం చూస్తుండగానే టీ మొత్తం ఖాళీ చేసింది చూడండి. ఎంత చక్కగా అటు ఇటు చూస్తూ మనుషులు తాగినట్టే, ఏ మనుషులు టీ సిప్ చేసినట్టు ఇది కూడా కొంచెం తాగుతుంది, అటు ఇటు దిక్కులు చూస్తుంది. అంతేకాదండో, ఇది మా చెల్లి వాళ్ళ షాపు కౌంటర్ మీద కూర్చొని కాపలా అట. ఎవరిని కౌంటర్ మీద చేతులు కూడా వేయనీయదంట. మరి ఈ కోడి గురించి మీ అభిప్రాయాన్ని చెప్పండి. వేసేస్తే పోలే అని మాత్రం అనుకోకండి.